హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఇది వచ్చేసి మీరు ఆల్రెడీ వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది థంబ్నెయిల్. ఇది వచ్చేసి one more shopping mini vlog అనమాట. అలాగే ఫెస్టివల్ కూడా జరిగింది, ఇంకా పెళ్లి పనుల్లోనే ఫెస్టివల్ కూడా అయిపోయిందనమాట. అదేంటి అంటే శ్రీరామ్ ఫెస్టివల్. మా ఊర్లో యాక్చువల్గా క్యాలెండర్ డేట్లో జరగలేదనమాట. ఒక 1 వీక్ తర్వాత, 10 డేస్ తర్వాత అలా జరిగింది. ఎందుకంటే కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్పోన్ చేశారు. సో ఆ రోజు జరిగిందనమాట. ఆ రోజు లాగ్ అనమాట ఇది మాకు. ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నాను ఇక్కడ పూజ చేయడానికి అందు. అలాగే పూజ చేసిన తర్వాత ఇంకా షాపింగ్కి వెళ్ళొచ్చు అనేసి. యాక్చువల్గా నేను గుడి దగ్గరికి వెళ్ళలేదు, లేకుంటే నేను వీడియో తీసేదాన్ని. నేను వెళ్ళకూడదు కొన్ని రీజన్స్ వల్ల అనేసి వెళ్ళలేదన్నమాట. లేదు అంటే నేను ఖచ్చితంగా ఈ ఇయర్ నేను శ్రీరామనవమి ఫెస్టివల్ వీడియోస్ తీయాలి అని ఫిక్స్ అయ్యానమాట. బట్ వెళ్ళకూడదు అనేసి ఇంకా వెళ్ళలేదు. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను ఎలాగైనా వీడియోస్ తీసేలాగా. కుదిరితే చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందేమో చెప్పలేం కదా. మ్యాక్సిమం మా ఊర్లో చాలా బాగా చేస్తారు ఫెస్టివల్, 5 డేస్ చేస్తారనమాట. ఫస్ట్ రోజు కళ్యాణం చేస్తారు, సెకండ్ డే థర్డ్ డే బండ పందాలు ఉంటాయి కదా, ఎద్దుల పందాలు, పెద్ద బండ చిన్న బండ అని అవి చేస్తారు. ఫోర్త్ డే రోజు రథోత్సవం అవి ఉంటుంది అనమాట. నేను అవి కొన్ని వీడియోస్ తీసాను రథోత్సవం అవి. ఇంకా పెళ్లి వీడియోస్ అవన్నీ పెట్టాక నేను అది ఎడిటింగ్ చేసి పెడతాను. కొన్ని వీడియోస్ ఉన్నాయి ఫెస్టివల్కి సంబంధించినవి, అవి నేను తర్వాత షేర్ చేస్తాను పెళ్లి వీడియోస్ అయిపోయాక అనమాట. ఇంకా ఇక్కడైతే నేను పూజ గది అంతా క్లీన్ చేసి పూజ చేస్తున్నాను. ఆ రోజు ఇంకా చెప్పాను కదా శ్రీరామ్ ఫెస్టివల్ మా ఊర్లో ఆ రోజు జరుగుతుంది అనేసి. సో అలా అయితే సింపుల్గా పూజ చేసేసాము, ఒక పండు పెట్టేసి అలా అయితే నేను చేశాను. ఇంకా యాక్చువల్గా రోజు అయితే మేము అన్నీ పెట్టాము, పానకం, వడపప్పు, ఇంకా ప్రసాదం చేసి పెట్టాం. ఈరోజు మా ఊర్లో కాబట్టి ఇలా సింపుల్గా ఒక పండు పెట్టేసి పూజ చేసేసామన్నమాట.
ఇంకా అలా పూజ అయిపోయాక నేను, మా చెల్లి, మా హస్బెండ్, మా నాన్న అందరం కలిసి అయితే ఇంకా టౌన్కి వెళ్తున్నాం. ఎందుకు అనేసి అంటే మా చెల్లి ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, అలాగే మా శారీస్వి బ్లౌజెస్ తీసుకోవాలి, కొన్ని థింగ్స్ తీసుకోవాలి, పెళ్ళికి సంబంధించినవి కావాలి అనేసి అన్నిటికైతే వెళ్తాను. నేను అన్ని వీడియో తీయలేకపోయాను వెళ్ళిన ప్రతి దగ్గరికి, ఎందుకంటే అక్కడక్కడే తిరుగుతున్నాం, చాలా చాలా తీసుకున్నాం అనమాట. సో అందుకని నేను అన్ని వీడియో తీయలేకపోయాను, కొన్ని కొన్ని వీడియోస్ తీసినవి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా మా చెల్లి ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, ఆల్రెడీ బుట్టలు టైప్ ఉన్నాయి, ఇంకా అలా కాదు ఏదన్నా కొంచెం డిఫరెంట్గా తీసుకోవాలి అనేసి ఇక్కడ చాలా రకాలైతే చూసింది. అంత నచ్చలేదనమాట. ఫైనల్గా ఒకటి నచ్చిందనమాట. ఇంకా మా చెల్లి ఏం తీసుకుందో మీకు వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా షేర్ చేస్తాను ఏ ఇయర్ రింగ్స్ తీసుకుంది ఏంటి అనేది. అవైతే చాలా బాగున్నాయి. చూసిన వాటిలలో అన్నీ ఒకటే మోడల్ ఉంటున్నాయి, ఎక్కువ మోడల్స్ లేవన్నమాట. ఆల్రెడీ మా చెల్లికి సెట్ పైకి బుట్టలు ఆ టైప్ వేరే ఉన్నాయన్నమాట. సో అందుకని ఈసారి కొంచెం ప్లెయిన్లో చూద్దాం, అన్నీ కెంపుల్ టైప్లోనే ఇంకా అవి రాళ్ళవి అయిపోతున్నాయి, ఈసారి సింపుల్గా చూద్దాం అనేసి ఇలా సింపుల్గా చూసామన్నమాట. అలా కొన్ని కొన్ని చూసాక ఫైనల్గా ఒక్కటి బాగా నచ్చింది మాకు. సో నేను చూపించిన వాటిలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మేమేం తీసుకున్నామో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను తప్పకుండా. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా అలా గోల్డ్ షాపింగ్ అయిపోయిన తర్వాత అక్కడే పట్టీలు అవన్నీ తీసేసుకున్నాం అనమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత మా అన్న పెళ్ళికి బాసికాలు చూద్దామని వచ్చాము. ఎందుకో మాకు అసలు ఏ బాగా నచ్చలేదు. అంటే బాసికాలు ఇంతకుముందు మేము ఎప్పుడు షాపింగ్ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం. ఫస్ట్ టైం చూడడం వల్లేమో అంత మంచిగా అనిపించలేదు. చూసి చూసి ఇంకా లాస్ట్కి ఒక్కటి బాగా నచ్చాయన్నమాట ఇవి. ఇంకా ఫైనల్గా ఇవైతే తీసుకున్నాం. ఇంకా ఏవి అంత మంచిగా అనిపించలేదు, ఒక్కటే మంచిగా అనిపించింది. సో అలా బాసికాలు అవన్నీ ఇంకా తీసుకోవాల్సినవన్నీ తీసేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా అందరం ఇంకా ఫుడ్ టైం అయింది, అప్పటికే బాగా ఆకలేస్తుంది, 2:30 3 అయిందనమాట. ఇంకా మార్నింగ్ వెళ్ళాం 9:30 10కి, ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి 3:30 అయిందనమాట. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.